సో chalo secretariat తీవ్ర ఉద్రిక్త పరిస్థితులకు దారితీసింది. ఏదైతే మెగా డీఎస్సీ కోసం పోస్టులు పెంచాలని ys sharmila గారు చేసిన chalo secretariat కార్యక్రమంలో షర్మిలతో సహా పలువురు నేతలను అయితే అరెస్ట్ చేశారు. ఇలా అరెస్ట్ చేయడం అయితే జరిగింది. నిరుద్యోగమే లక్ష్యంగా ప్రభుత్వంపై ఉద్యమాస్త్రం అయితే విడుదల చేశారన్నమాట. ఏపీలో కాంగ్రెస్ పార్టీ కథన రంగంలోకి దూకింది. ys sharmila నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ తన నూతన ఉద్యమాన్ని అయితే రాజేసింది. నిరుద్యోగుల మదిలో స్థానమే లక్ష్యంగా డిఎస్సిని టార్గెట్ చేసింది. chalo secretariat నినాదంతో ప్రభుత్వంపై తొలి బాణం సంధించింది. యథావిధిగా ప్రభుత్వం కూడా తన అధికారాన్ని సత్తాను చాటుకుంది. ఆదిలోనే ఉద్యమ అణచివేతకు తన పోలీసుల బలగాన్ని బరిలోకి దింపింది. ఎక్కడికక్కడ కాంగ్రెస్ నాయకులపై గృహ నిర్బంధాలు ప్రయోగించింది. అంతే, ఏపీలో కాంగ్రెస్ పార్టీ వెనక్కి తగ్గలేదు. పోలీసులు మౌనం పాటించలేదు. కాంగ్రెస్ బలగాలను పోలీస్ స్టేషన్కు తరలించారు. తమ నాయకులను కార్యకర్తలను విడుదల చేయాలని షర్మిలమ్మ డిమాండ్ చేశారు. ఏపీలో నిరుద్యోగులకు సంబంధించి ఈ విధంగా మొత్తంగా చేయడంతో షర్మిలను ఏకంగా తీసుకెళ్లి అంటే చలో సెక్రటేరియట్కు అనుమతి లేదని తెల్లవారుజాము నుంచే రోడ్లపైకి వచ్చిన కాంగ్రెస్ నేతలను అదుపులోకి అయితే తీసుకున్నారు. దీంతో ఏపీలోని పలు చోట్ల ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొన్నాయి. సో ఎట్టి పరిస్థితుల్లో వారైతే వెనక్కి తగ్గలేదు. అప్పుడు షర్మిలతో పాటు వారందరినీ కూడా తీసుకెళ్లి సో పోలీస్ స్టేషన్కి అయితే తీసుకెళ్ళడం అయితే జరిగిందనమాట. అంటే నిర్బంధం అయితే చేయడం జరిగిందనమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.